ఏలేశ్వరం లింగంపర్తి రోడ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వెనుక బసవ గోశాల ట్రస్ట్ అధ్యక్షులు ఆచార్య నాగమృత్యుంజయ శర్మ ఆధ్వర్యంలో గో ఆధారిత వస్తువుల తయారీ కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆచార్య నాగమృత్యుంజయ శర్మ మీడియాతో మాట్లాడుతూ గో ఆధారిత తయారీ కేంద్రాన్ని 4 నెలల క్రితం ప్రారంభించడం జరిగిందని, గోమయం, గోమూత్రం, ఆవు నెయ్యి, ఆవు పాలు వీటితో వస్తువులు తయారు చేయడం జరుగుతుందని, గో ఆర్క్ గోమయం సబ్బులు, సాంబ్రాణి కడ్డీలు, షీల్డ్ అనేక వస్తువులు తయారు చేయడం జరుగుతుందన్నారు. అలాగే ఈ గో ఆర్క్ సర్వరోగ నివారణి అని, గుండె జబ్బులను, కొవ్వు స్థాయిని తగ్గిస్తుందని, షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుతుందని, రోగ నిరోధక శక్తిని పెంచుతుందని, ఇలా 180 వ్యాధులను తగ్గించే గుణం ఉందని తెలిపారు. కొన్ని జిల్లాల్లో స్టాల్స్ పెట్టి గోవస్తువులను ప్రదర్శించి అమ్మడం జరిగిందని తెలిపారు. గోవస్తువులు కావాల్సిన వాళ్ళు తమను సంప్రదించాలని కోరారు.
ఇదే కాకుండా మొత్తం 180 రోగాల్ని నయం చేసే శక్తి ఈ గోమూత్రానికి ఉంది.
దాన్ని ఎలా ఉపయోగించాలి?
ఇది ఉపయోగం 2 మూతలు అరకు, 4 మూతలు నీళ్లు. ప్రొద్దుటే పరగడుపుని తాగి ఒక అరగంట వరకు ఏం తాగకుండా మనం వాకింగ్ చేసుకోవచ్చు. మన పనులన్నీ చక్కబెట్టుకుని అరగంట తర్వాత మనం పాలైనా ఏదైనా తాగొచ్చు. అలా 40 రోజులు ఈ అరకు తాగగలిగితే అధిక బరువు తగ్గి, అంటే 40 రోజుల్లో 5 కేజీలు బరువు తగ్గుతారు. ఆరోగ్యపరంగా కూడా బాగా పనిచేస్తుంది ఇది. జై గోమాత. నా పేరు మాచర్ నాగమృత్యుంజయ శర్మ. మాది బసవ గోసేవ ట్రస్ట్. మేము ఈ 8 సంవత్సరాల నుంచి కూడా గోసేవ ట్రస్ట్ నడుపుతూ ఉన్నాము. అయితే ఈ మధ్యకాలంలో కేంద్రం వాళ్ళు మమ్మల్ని టైఅప్ చేసుకోవడం జరిగింది. ఈ గో ఆధారిత ఉత్పత్తుల తయారీ దాంట్లో 4 జిల్లాలకి నాకు సేవా కార్యక్రమం కింద ఇచ్చారు. అయితే ఈ శిక్షణ విభాగం 4 జిల్లాల్లో కూడా మేము ఈ గోమూత్రంతో అరుకు తయారు చేయడము, గోమయంతో కీచైన్లు, సాంబ్రాణి కడ్డీలు, సబ్బులు, తర్వాత ఇలాగే మెమెంటీస్ కూడా మామూలుగా స్కూల్లో మెమెంటీస్ తయారు చేయడం మొదలుపెట్టాం. అయితే స్కూల్లో కానీ ఎక్కడైనా సరే మామూలుగా మెమెంటీస్ చెక్కలతో తీసుకోవడం జరుగుతున్నాయి. అయితే మేము ఈ పేడతో తయారు చేయడం కారణం ఏమిటంటే కొన్ని సంవత్సరాల వరకు ఉంటాయి. వెనక భాగంలో ఇక్కడ ఈ మధ్యకాలంలో ఇది డ్యామేజ్ అయితే మనం బయట పాడేసినా కూడా కొద్దిగా నీళ్లు పోసి ఏదైనా చెట్టు దగ్గర పెడితే ఒక మొక్క వస్తుంది. ఈ జ్ఞాపికకి గుర్తుగా ఆ మొక్క ఎదగడం జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ మెమెంటీస్ వెనకాల విత్తనాలు ఉంటాయి, నీళ్ళు పోసి మామూలుగా పెట్టచ్చు. అలాగే దీంట్లో ఈ గోమయ భస్మంతో అంటే పేడ పౌడర్తో చేయొచ్చు. తర్వాత పేడ కాల్చిన పిడకల యొక్క భస్మంతో కూడా సోపులు తయారు చేసాము. ఈ సోపుల్లో 4 రకాల మూలికలు కలుస్తాయి. స్కిన్ ఎలర్జీ ఉన్న, ర్యాషెస్ ఉన్న, లేకపోతే చిన్న చిన్న కురుపులు లాంటివి ఉన్న అలాంటి వాటికి కూడా ఇవి పనిచేస్తూ ఉంటాయి. అలాగే కీ చైన్లు మామూలుగా అందరూ కూడా కీ చైన్లు వాడతారు. ఇది కూడా పేడతోటి తయారైంది. దీంట్లో బంక తుమ్మ చెట్టు యొక్క బంక కలపడం జరుగుతుంది. ఈ బంక ఏంటంటే వాటర్ ప్రూఫ్ కోసం, తడిచినా కూడా ఏమవదు, కింద పడినా కూడా ఏం కాదు. అలాగే గోమూత్రము, మనం చాలామంది గోమూత్రం కదా శుద్ధిగా పనిచేస్తుందని అనుకుంటారు, కానీ గోమూత్రంతో అరుకు తయారు చేసాం. ఇది ఎక్స్పైరీ డేట్ అనేది ఏం ఉండదు, లైఫ్ లాంగ్. ఇది 180 రోగాల్ని కంట్రోల్ చేయడం దీనివల్ల ఉంది. అయితే మేము తరచుగా ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి కూడా క్యాన్సర్ వాళ్ళకి నేను మందు ఇవ్వడం జరిగింది. చాలామందికి తగ్గడం కూడా చెప్పారు, తగ్గిందని. అలాగే షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కంట్రోల్లో పెడుతుంది. అలాగే వెయిట్ లెస్ ఎక్కువగా బరువు ఉన్న వాళ్ళని 40 రోజుల్లో 5 కేజీలు బరువు తగ్గిస్తుంది ఇది. నరాల బలహీనత, తిమ్మిర్లు, కాళ్ళలో మంటలు రావడం, తిమ్మిరి ఇలాంటివి జరిగినా కూడా మామూలుగా కంట్రోల్ చేస్తుంది. అలాగే 180 రోగాలకి ఇది పనిచేస్తూ ఉంటుంది. అలాగే రెండవది సాంబ్రాణి కడ్డీలు కింద ఉన్న మామూలుగాను. ఈ సాంబ్రాణి కడ్డీల్లో 2 రకాలు ఉన్నాయి. ఒకటి దోమలకి, రెండు మన పూజాపరంగా దేవుడి దగ్గర వెలిగించుకోవడానికి వాటికి. అలాగే సరస్వతి లేహం తయారు చేశాము. సరస్వతి లేహం అనేది చిన్నపిల్లలకి మామూలుగా జ్ఞాపకశక్తి అది తక్కువగా ఉండి చదువు శ్రద్ధగా లేదనే వాళ్ళకి కూడా అది ఉపయోగపడుతుంది. అలాగే ఇవన్నీ ఎవరైనా కావాల్సిన వాళ్ళు, ఈ సరస్వతి లేహము, ఈ గోవారకు ఇలాంటివి ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మన లింగంపర్తి రోడ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి వెనకాల ఉన్న ఇంటి దగ్గరే, మా ఇంటి దగ్గరే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయవచ్చు. డోర్ డెలివరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. 9494006062 ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీ అందరికీ కూడా మామూలుగా డోర్ డెలివరీ ఇవ్వడం కూడా జరుగుతుంది.